హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను. ఇది సాటర్డే రోజు పొద్దున్న ఆంటీ 7:30కు వస్తాననింది. నేను 6:45 అలా లేచాను అనమాట. సో ఫస్ట్ అయితే కారిడార్లో ఉన్న మొక్కల్లో ఈ ఎండిపోయిన ఆకులు అవన్నీ తీసేద్దామని చెప్పేసి ఇంకా ఇల్లంతా డస్టింగ్ చేసేసి ఇక్కడికి వచ్చాను అనమాట. నేను ఇది చేస్తున్నప్పుడే ఆంటీ వచ్చింది. యాక్చువల్గా ఇది కారిడార్లో, బాల్కనీలో కూడా సండే రోజు చేద్దాము, నేను చెప్పాను కదా క్లీనింగ్ చేద్దామని అనుకుంటున్నాను, కడుగుదామని. యాక్చువల్గా నేను ఇది కారిడార్ కడగాలి అని అంటే నాకు మినిమం 2 అవర్స్ పడుతుంది మినిమం, అది కూడా. సో అందుకని చెప్పేసి చాలా ఆలోచిస్తున్నాను. కడిగాను అని అంటే కొన్ని రోజులు నీట్గా ఉండాలి కదా. ఈ మధ్యన వర్షం సాయంత్రం అప్పుడు ఎక్కువ పడుతుంది అని అనుకుంటున్నాను మనసులో అంతా. బాగా బ్యాక్ పెయిన్ ఇలాంటివన్నీ వస్తున్నాయి, అందుకే ఈ మధ్యన ఫ్రీక్వెంట్గా కడగట్లేదు. ఒక ట్యూబ్ ఒకటి కొనుక్కుందామని డిసైడ్ అయ్యాను. అది కొనుక్కుంటే అట్లీస్ట్ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు నీళ్లు పట్టాలి అంటే బకెట్లు మొయ్యాల్సిన అవసరం ఉండదు కదా, మనకి ఈజీగా ఉంటుంది నీళ్లు పట్టుకుని మొక్కలను అంతా వాష్ చేసేయడానికి అని అనుకుంటున్నాను అనమాట. కానీ అది ఎన్ని మీటర్స్ కావాలి ఏంటి అనేది ఒకసారి చూసుకోవాలి. ప్లస్ మనకి కారిడార్ బాల్కనీలో కూడా ట్యూబ్ బాగానే పనిచేస్తుంది కదా. ఆంటీ వచ్చేసిందని చెప్పాను కదా, అక్కడ బాల్కనీలో క్లీన్ చేస్తుంది తను. ఇంకెక్కడికి వచ్చిన తర్వాత నేను యాక్చువల్గా ఏంటి అని అంటే మాకు ఈ మొక్కలు పెట్టుకోవడానికి కింద స్టాండ్స్ ఉంటాయి కదా, ఆ స్టాండ్స్ కింద వెనకాల ఇవన్నీ కూడా క్లీన్ చేస్తామన్నమాట. అసలు ఎంత దుమ్ము ఉంటుందో నిజం చెప్పాలంటే. ఊరు వెళ్ళినప్పుడైతే మట్టుకి జనాలు ఏం చేస్తారంటే ఈ కుండీలు ఉన్నాయి కదా, ఈ కుండీల్లో ఏంటో అగ్గిపుల్లలు వేస్తారు. పిచ్చోళ్ళో మంచోళ్ళో నాకు అర్థం కాదు. నాకు బేగా కోపం వచ్చేస్తుంది అనమాట. బేగా అంటే గమ్ము త్వరగా నాకు ఎంత కోపం వస్తుందో గట్టి గట్టిగా మాట్లాడతాను అప్పుడైతే, నాకు ఎంత చిరాగ్గా అనిపిస్తుందో. సాటర్డే రోజు అస్సలు బాగోలేదండి నాకు.
హలో అండి, ఇది సాటర్డే రోజు ఈవినింగ్ అనమాట. యాక్చువల్గా పొద్దున్నంతా 10:30కి వెళ్ళాను బయటికి, హాస్పిటల్ కోసమని వెళ్ళాను. ఈరోజు డాక్టర్స్ పనిచేయట్లేదంట, కోల్కతాలో ఇన్సిడెంట్ జరిగింది కదా అందుకని చెప్పి పని చేయట్లేదంట. నాకేమో వెనకాల గడ్డల్లాగా వచ్చేసింది, అందుకని చెప్పి హాస్పిటల్కి వెళ్దామని భయంతో హాస్పిటల్కి వెళ్దామని చూశాను. ఏంటో నా అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ ఇంటి దగ్గర 2 హాస్పిటల్స్కి వెళ్ళాను. వాళ్ళు మేము చూడము, ఒక దగ్గర అయితే డాక్టర్స్ రారు అని చెప్పేశారు, ఇంకొక దగ్గర అయితే ఓపెన్ ఉంది కానీ డాక్టర్స్ ఎవరు చూడరు అని చెప్పేసి ఎమర్జెన్సీ తప్ప ఇంకెంతో చావు బ్రతుకుల్లో ఉంటే తప్ప చూడరంట. ఇంకా అందుకని చెప్పి 20-25 కిలోమీటర్స్ దూరం వెళ్ళి చాలా అంటే చాలా ఎండగా ఉంది చూపించుకున్నా. ఎందుకంటే నాకు ఇన్ఫెక్షన్ మళ్ళీ ఎక్కువైపోతుందని భయం వేసేసింది. ఇప్పటి వరకు భయం వేయలేదు కానీ ఫస్ట్ చిన్న చిన్న గడ్డల్లాగా వచ్చినాయి, నొప్పి లేదు. మండే ఈవినింగ్ లాస్ట్ వీక్, ఈ వీక్ మండే ఈవినింగ్ అనమాట. స్నానం చేసేటప్పుడు చిన్న చిన్న గడ్డలు ఉన్నాయి, నొక్కాను, నొప్పి లేదు, ఊరుకున్నా. మంగళవారం రోజున మళ్ళీ నొక్కాను, అప్పుడు కొంచెం నొక్కితే నొప్పి వస్తుంది అనమాట. ఏంటిది ఏంటిది అని అనుకున్నాను. చిన్న గడ్డది ఇంతవరకు వచ్చిందనమాట. అది పగిలడానికి లేదు, అలా అని అణిగిపోవట్లేదు. ఇంకా బాగా భయం వేసేసి ఇంకా ఈరోజు అయితే హాస్పిటల్కి. నిన్న ఏమైందంటే ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఇంత చిన్న ఇంత గడ్డలు అయినాయి కదా, గడ్డ కాదు అణిగిపోయింది, కానీ పక్కన 2-3 వచ్చేసినాయి అనమాట. ఇంకా నాకు మామూలు భయం వేయలేదు. ఇంక ఈరోజు హాస్పిటల్కి వెళ్దామని డిసైడ్ అయిపోయి ఇంకా హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. ఒక 20-25 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నారు డాక్టరు, తెలిసిన ఆయన, తెలిసిన వాళ్ళ త్రూ వెళ్ళాను అనమాట. సో కొంచెం బాగానే ఉంది. వెంటనే 2 ఇంజక్షన్లు ఇచ్చారు, వేరే చోటకి ఈ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి, అలాగే తగ్గడానికి అనమాట. 2 ఇంజక్షన్లు ఇచ్చారు, ఒక 5 డేస్కి కోర్స్ ఇచ్చారు. ఇది తగ్గిపోతుందని అనుకుంటున్నాను దేవుడి దయ వల్ల. కొంచెం నొప్పి కూడా ఉంది కదా, సెగ్గడ్డల్లాగా వేసేసాయి. మా చిన్నప్పుడు వేసేయి కానీ ఈ మధ్యకాలంలో అసలు సెగ్గడ్లు కూడా ఏం వేయలేదు. సో ఇలా అయిందనమాట ఈరోజు. అందుకే చాలా టైర్డ్ అయిపోయింది. 10:30కి వెళ్ళి 2 o'clock వచ్చా. 2 o'clock, 2 కాదులే 1 o'clock వచ్చాను. ఇంక ఫుల్ ఎండ, తినేసి ఫుల్గా పడుకునే మొఖం చూసారా, ఇప్పుడే లేచాను అనమాట. 5ంటికి లేచాను, టైం 6 అయింది. అలా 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 టైం పాస్ చేశాను అనమాట మంచం మీదే. కానీ ఈ మన బాడీకి ఏం జరిగినా కానీ బాగా ఇదండి బాబు. వెనకాల అయితే ఆల్మోస్ట్ ఇంత పొడుగు ఇలా, నేను నాకు వెనకాల ఏమైందో చూసుకోవడానికి ఉండదు, ఏంటో తెలియదు. అబ్బా మామూలు టెన్షన్ కాదు నాకు ఒక 4-5 రోజుల నుంచి. ఫైనల్గా ఈరోజైతే కంక్లూడ్ చేసేసాను. ఇంకో ఇదన్నమాట, ఇక్కడ స్టార్ట్ అయింది ఫస్ట్. ఇక్కడ నొప్పి అయితే ఏమీ లేదు. ఇక్కడ ఉన్నాయి చిన్న చిన్నగా నిన్న వచ్చినాయి, చిన్నగా నిన్న వస్తే అవి కొంచెం పెయిన్ అవుతున్నాయి. సో నొప్పులు యాంటీబయాటిక్ ఇవి ఇచ్చారనమాట డాక్టర్ గారు. ఒక 5 డేస్ వేసుకుని తగ్గకపోతే మళ్ళీ రమ్మని చెప్పారనమాట. ఇప్పుడే లేచాను కదా, కొంచెం తలనొప్పి వస్తుంది, యాలక్కాయలు వేసుకుని టీ కాద్దామని అనుకుంటున్నాను. చూడండి వ్లాగ్స్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. Let's continue. ఇన్ని మందులు ఇచ్చారనమాట. ఇది వచ్చేసి నొప్పులు తగ్గడానికి, ఇది యాంటీబయాటిక్, ఇది వచ్చి మందులు వేసుకుంటున్నాం కదా, గ్యాస్ ట్రబుల్ రాకుండా అంట. ఇది వచ్చేసి calcium and vitamin D tablets. ఇవి బేసిక్గా నాకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నాకు థైరాయిడ్ ఉంది కదా, అందుకని కొంచెం ఇప్పటి నుంచి ఇంకా జాగ్రత్తగా ఉందాము హెల్త్ పరంగా అని డిసైడ్ అయ్యాను. యాక్చువల్గా మా ఇంటి దగ్గర మెడ్ ప్లస్ ఉంటుంది అనమాట. ఇది దాని బిల్లు ఎలా ఉంది. నాకు బేసిక్గా హెల్త్ పరంగా ఏమన్నా అయిందంటే కొంచెం టెన్షన్ టెన్షన్గానే ఉంటుంది. అది దేవుడి దయవల్ల ఏమీ అవ్వకూడదని కోరుకుంటాం, కానీ ఏమన్నా అయితే మనం కూడా ఏం చేయలేం కదా. కొంచెం హెల్త్ పరంగా జాగ్రత్తగా ఉండాలి. బట్టలు ఆరేసాను బయట. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ డబ్బా ఏంటో తెలుసా? ఈ డబ్బాడు పెరుగు తోడు పెట్టాను పొద్దున్న. అయ్యో ఇది రావట్లేదేంటి, వచ్చింది. అయ్యో ఇంకా తోడుకోలే, కలిపేశాను నేనే. తోడుకున్నాక చూపిస్తానులే, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను తోడుకున్న వెంటనే. ఇప్పుడైతే టీ పెట్టుకుందాం. పొద్దున్న కూడా ఏమీ తాగలేదు, ఏమీ తాగకుండానే ఇంటి దగ్గరే కదా Doctor గారు అని చెప్పి వెళ్ళిపోయాను. కానీ హాస్పిటల్స్ ఏం లేవు కదా, అందుకని అంత దూరం వెళ్ళాల్సి వచ్చిందనమాట. పొద్దున్న కాఫీ పెడతాం, టీ కాదులే. మొన్న నిన్న ఐడి తెప్పించాను కదా, కంప్లీట్ ఫుల్ డికాషన్ వేసుకొని కాఫీ తాగేద్దాం. మ్యాక్సిమం పాలన్నీ తోడు పెట్టేశాను ఈరోజు, కొన్ని పాలు ఉన్నాయి. ఇంక ఇవి కూడా ఇంకా డికాషన్. ఇదిగో ఏమో నిన్న తెచ్చుకున్న మందులు, నిన్న మందుల షాప్ చూపించాను కదా. ఇది నిప్పుల బిళ్ళ. ఇవి వచ్చేసి vitamin C tablet, chewable tablets అనమాట. ఇవి కూడా మంచియే కదా. ఈ మందులను ఏం చేయాలో తెలియదు. ఇవి కాస్ట్లీ, ఇవి చాలా కాస్ట్లీ. జ్యూస్ చేసుకోవడానికి మా వదిన ఫోన్ చేసింది ఎలా ఉంది అని. ఇంగో ఇదే అనమాట లక్ష్మణ్ ఫలం. ఫస్ట్ లీవ్స్ జ్యూస్ చేసుకోనింది, కానీ నేను జ్యూస్ చేయలేదు. ఇది వచ్చి పంపర పనసకాయ, ఇది వచ్చి దబ్బకాయ మొన్న తెచ్చింది అనమాట. ఈ దబ్బకాయ పులిహార చేసుకోవాలని అనుకున్నాం మొన్న, కానీ చేసుకోలే. చేస్తా రేపు, చాలా పని ఉంది, చేసేస్తా.
టాటా ప్లే వాళ్ళది ఇది పెట్టించాను కదా నేను. సో వాళ్ళు ఏంటంటే ఇందులో 2 రిమోట్స్ ఉన్నాయి కదా, ఆ 2 రిమోట్స్ అవసరం లేదని చెప్పి ఆ 2 రిమోట్స్ అవసరం లేదంట. మన దగ్గర వాళ్ళు ఇచ్చినారు కదా ఇది, ఈ ఒక్క రిమోట్తోనే టీవీ కూడా ఆన్ చేయొచ్చు, అలాగే ఛానల్స్ కూడా. ఇదిగో ఇదేమో టీవీ ఆన్ చేసేది, ఇదేమో టాటా ప్లే వాళ్ళది ఆన్ చేసేది అనమాట. ఇగో ఇది బాగుంది. ఈ 2 రిమోట్లు వాడుకుంటాం కంటే ఇది ఒక రిమోట్ వాడుకుంటున్నాం కదా. ఇంకొకటి ఏంటంటే నాకు ఆ రిమోట్స్ కూడా కావాలి, దానికి నేను పెన్ డ్రైవ్ పెడతాను. సో ఆ పెన్ డ్రైవ్ పెట్టినప్పుడు పాటలు మంచిగా మోగుతాయి అన్నమాట ఈ ఇంట్లో.
3 నెలలకు ఒకసారన్నా కంపల్సరిగా నేను Doctor దగ్గరికి వెళ్లాల్సి వస్తుంది. ఈ మధ్యన హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని డిసైడ్ అయ్యాను. నేను నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదా, హెల్త్ చాలా ఇంపార్టెంట్ అండి బాబు. ఈ రోజుల్లో డబ్బుల కంటే హెల్త్ ఇంపార్టెంట్. హెల్త్ ఉంటే డబ్బులు ఆటోమేటిక్గా అదే వస్తుంది. హెల్త్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, అదే చెయ్యాలి. ఇంకా ఇప్పుడు నేను ఇదిగో దోశలు తెచ్చుకొని కూర్చుని తింటున్నాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి.